sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. నువ్వేంటి షర్టు ప్యాంటు చింపుకొని వాకిట్లో బెదురు చూపులు చూస్తూ అరుగు మీద కూర్చున్నావేమిట్రా అప్పారావు అంటూ దగ్గరకు వచ్చి అడిగాడు రాంబాబు. అది కాదురా రాంబాబు, ఈరోజు మా మ్యారేజ్ డే, ఏం గిఫ్ట్ ఇస్తావని అడిగింది మా ఆవిడ. నేనే నీకు గిఫ్టు అన్నా, అంతేరా ఇలా చొక్కా చింపేసి ప్యాంటు చింపేసి అంటూ ఏడవలేక నవ్వాడు. అఘోరించు వేధవా, పెళ్లి రోజైతే ఏ చీరో గిన్నో తెప్పాలో కొనివ్వక వెధవ కామెడీలు చేస్తే ఇలాగే ప్యాకెట్ చింపినట్టు చింపక ఏం చేస్తుంది, తిక్క సన్నాసని తిక్క సన్నాసి అంటూ వెళ్ళిపోయాడు. ఏంటి కవిగారు తల మీద ఆ బొప్పేమిటి, చేతిగా కట్టేమిటి అంటూ పరంధామయ్య అడగగానే కూరేమిటి అని అడిగా. ఆవిడ, అదే మా ఆవిడ కంద అంది. ప్రాస కుదురుతుంది కదా అని కంద నీ బొంద అన్నానంతే, ఇలా అయ్యింది. కవిగారు ప్రాసలు సభల్లోనూ పుస్తకాల్లోనూ చెప్పుకోండి సార్, పెళ్ళ మీద చెప్తే ఇలానే అవుతుంది మరి. బ్రహ్మానందానికి వంటింట్లో వంట సెటప్ చేసింది ఆండాళ్ళు. పక్కింటి తాయారు వస్తే మాట్లాడుతూ ఉండగానే గిన్నెలో పాకాన్ని గరిటెని ఫెవికాల్తో అంటించినట్టుగా గరిటెతో సహా గిన్నెను లేపుకుని వచ్చి మరీ గాల్లో వేలాడదీసినట్టు పట్టుకొని స్వీట్కి ముదురు పాకం పట్టమన్నావు సరిపోద్దా అంటూ వచ్చాడు వంటింట్లోంచి. అంతే, గడుసు తాయారు గయ్యాళి ఆండాళ్ళు నిలువు గుడ్లేసుకొని మంత్రించిన వాళ్ళలా చూస్తూ ఉండిపోయారు. స్వీటు తినకుండానే ఇలా అయిపోయారంటే తింటే ఇంకా ఏమవుతారో ఏమిటో మరి. మమ్మీ, దేవకన్యలు గాల్లో ఎగురుతూ వెళ్తుంటారు కదా అన్నాడు చింటూ. అవును బాబు అంది తల్లి. మరి పక్కింటి ఆంటీ ఎగరటం లేదేం అన్నాడు అమాయకంగా చింటుగాడు. కోతి ముఖంది, అది దేవకన్య అని ఎవరు చెప్పారు అంది కసిగా. మరేమో డాడీ తెల్లారి ఆంటీతో అంటుంటే విన్నా అన్నాడు చల్లగా. ఇహ చచ్చాడే ఆ డాడీ జాడీ. అయినా బంగారం లాంటి పిల్లాడు చిలకలాంటి పెళ్ళాం ఉంటే నీకు ఇదేం బుద్ధయ్యా, తెలిసిందిగా మీ ఆవిడకు దబిడి దిబిడే ఇక నీకు. అమ్మోయ్, నేను కొన్ని రోజులు ఇంటికి రాను, నా కోసం వెతకొద్దు అంటూ గోపిగాడు వాళ్ళమ్మతో చెప్పాడు. ఏమైంది, ఎక్కడికి వెళ్తున్నావురా బుజ్జికన్నా అంటూ గోముగా అడిగింది తల్లి. మరేమో మా టీచరు చంద్రుడి మీద పాఠం చెబుతాను అంది, వెళ్ళి రావటానికి టైం బాగా పడుతుంది కదా అన్నాడు అమాయకంగా. వాడు మాట్లాడిన మాటకి నవ్వాలో ఏడవాలో తెలియక తికమక పడింది పాపం వాళ్ళమ్మ.